Indian Revised Version IRV Telugu 2019 వాడుక భాష బైబిల్ నుంచి ఆదికాండము 12వ అధ్యాయం. యెహోవా అబ్రాముతో ఇలా చెప్పాడు, నీ దేశం నుంచి, నీ బంధువుల దగ్గర నుంచి, నీ తండ్రి ఇంటి నుంచి బయలుదేరి నేను నీకు చూపించే ప్రదేశానికి వెళ్ళు. నిన్ను ఒక గొప్ప జాతిగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ పేరును గొప్ప చేస్తాను. నువ్వు దీవెనగా ఉంటావు. నిన్ను ఆశీర్వదించే వాళ్ళను నేను ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించే వాళ్ళను శపిస్తాను. భూమి మీద ఉన్న వంశాలన్నిటికీ నీ ద్వారా ఆశీర్వాదం కలుగుతుంది. యెహోవా అతనికి చెప్పినట్లు అబ్రాము చేశాడు. అతనితో లోతు కూడా బయలుదేరాడు. హరాను నుంచి బయలుదేరినప్పుడు అబ్రాము వయసు 75 సంవత్సరాలు. అబ్రాము తన భార్య సారాయిని, తన సోదరుడి కొడుకు లోతును హరానులో తాను తన వాళ్ళ సేకరించిన ఆస్తి అంతటిని, వాళ్ళ సంపాదన మొత్తాన్ని తీసుకొని కనాను అనే దేశానికి వెళ్ళాడు. అబ్రాము ఆ ప్రదేశంలో షెకెములో ఉన్న ఒక ప్రాంతానికి వచ్చి మోరే ప్రాంతంలో సింధూర వృక్షం దగ్గరికి చేరుకున్నాడు. అప్పటికి ఆ ప్రదేశంలో కనానీయులు నివాసం ఉన్నారు. యెహోవా అబ్రాముతో, నీ వారసులకు ఈ ప్రదేశాన్ని ఇస్తాను అని చెప్పాడు. అక్కడ అతడు యెహోవాకు హోమబలి అర్పించాడు. అతడు అక్కడి నుంచి బయలుదేరి బేతేలుకు తూర్పు వైపు ఉన్న కొండ దగ్గరికి వచ్చాడు. పడమర వైపు ఉన్న బేతేలుకు తూర్పున ఉన్న హాయికి మధ్య గుడారం వేసి అక్కడ యెహోవాకు హోమబలి అర్పించి యెహోవా పేరిట ప్రార్థన చేశాడు. అబ్రాము ఇంకా ప్రయాణం చేస్తూ దక్షిణం వైపు వెళ్ళాడు. అప్పుడు ఆ ప్రదేశంలో కరువు వచ్చింది. కరువు తీవ్రంగా ఉన్న కారణంగా అబ్రాము ఐగుప్తులో నివసించడానికి వెళ్ళాడు. అతడు ఐగుప్తులో ప్రవేశించడానికి ముందు తన భార్య శారయితో, చూడు, నువ్వు చాలా అందగత్తెవని నాకు తెలుసు. ఐగుప్తీయులు నిన్ను చూసి ఈమె అతని భార్య అని నీ మూలంగా నన్ను చంపుతారు, కానీ నిన్ను బ్రతికనిస్తారు. నీ వల్ల నాకు మేలు కలిగేలా, నీ కారణంగా నేను చావకుండేలా నువ్వు నా సోదరివి అని దయచేసి చెప్పు అన్నాడు. అబ్రాము ఐగుప్తులో ప్రవేశించినప్పుడు ఐగుప్తీయులు శారయి చాలా అందంగా ఉండడం గమనించారు. ఫరో అధిపతులు ఆమెను చూసి ఫరో దగ్గర ఆమె అందాన్ని పొగిడారు. ఆమె ఫరో ఇంటికి తీసుకెళ్లారు.
ఆమె మూలంగా అతడు అబ్రామును చాలా బాగా చూసుకున్నాడు. అతనికి గొర్రెలు, ఎడ్లు, మగగాడిదలు, సేవకులు, పనికత్తెలు, ఆడగాడిదలు, ఒంటెలు ఇచ్చాడు. అప్పుడు యెహోవా అబ్రాము భార్య శారయిని బట్టి ఫరోను, అతని ఇంటి వాళ్ళను తీవ్రమైన రోగాలతో బాధపరిచాడు. అప్పుడు ఫరో అబ్రామును పిలిపించి, నువ్వు నాకు చేసిందేమిటి? ఈమె నీ భార్య అని నాకెందుకు చెప్పలేదు? ఈమె నా సోదరి అని ఎందుకు చెప్పావు? ఒకవేళ నేను ఆమెను నా భార్యగా చేసుకొని ఉంటే ఏమి జరిగేది? ఇదిగో నీ భార్య, ఈమెను తీసుకొని వెళ్ళు అని చెప్పాడు. తరువాత ఫరో అతని గూర్చి ప్రజలకు ఆజ్ఞాపించాడు. వాళ్ళు అబ్రామును అతని భార్యతో, అతని ఆస్తిపాస్తులన్నిటితో సహా పంపివేశారు.